HMDA మాజీ డైరెక్టర్ బాలకృష్ణ ఏసీబీకి పట్టుబట్టంతో తెలంగాణలో తీవ్ర చర్చనీయాంశమైంది. నిన్న మొన్నటి వరకు క్షేత్రస్థాయి సిబ్బంది, క్లర్కికల్ సిబ్బంది ఏసీబీకి చిక్కితే ఇప్పుడు ఓ ఉన్నతాధికారి ఏసీబీకి చిక్కడం కలకలం రేపింది. దీంతో హెచ్ఎండిఏలో అవినీతి అధికారులు తేలుకుట్టిన దొంగల్లా మారిపోయారు. ప్లానింగ్ విభాగంలో బాలకృష్ణ బినామీలతో పాటు మిగతా విభాగాల్లోని ఉన్నతాధికారులు తమ అక్రమ ఆస్తులను కాపాడుకునేందుకు నానా తంటాలు పడుతున్నారని HMDA ఉద్యోగులు చర్చించుకుంటున్నారు.
HMDA మాజీ డైరెక్టర్ బాలకృష్ణ ఇళ్లలో ఏసీబీ తనిఖీలు, ఆస్తిపత్రాలు, నగలు, నగదు సీజ్, అరెస్ట్, విచారణ, రిమాండ్, జైలుకు తరలింపు ఇలా అన్ని రెండు రోజుల్లో చకచకా జరిగిపోయేసరికి అవినీతి అధికారులు ఉలిక్కి పడుతున్నారు. బాలకృష్ణ అరెస్టుతో టౌన్ ప్లానింగ్, జీహెచ్ఎంసీ, సీడీఎంఏ అధికారుల్లోనూ టెన్షన్ పెరిగిపోయింది. బాలకృష్ణ ప్రలోభాలకు గురైన అధికారుల్లో గుబులు మొదలైంది. HMDA పరిధిలో బాలకృష్ణ ఆదేశాలతో ప్రాజెక్టులను క్లియర్ చేసిన ఏఎంయుడి అధికారులు సైతం భయపడిపోతున్నారు. ఇప్పటికే హెచ్ఎండిఏలోని ప్లానింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న పలువురు టౌన్ ప్లానింగ్ అధికారులు సైతం ఎక్కడ తమకు ఈ కేసు చుట్టుకుంటుందోనని భయపడుతున్నారు. HMDA డైరెక్టర్గా బాలకృష్ణ ఉన్నప్పుడు ఆయన దగ్గర పనిచేసిన పలువురు ప్లానింగ్ అధికారులు కూడా పలువురు లేఅవుట్ యజమానుల నుంచి ప్లాట్లు, డబ్బును ముడుపులుగా తీసుకున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే హెచ్ఎండిఏలోని ఇంజనీరింగ్ వింగ్లోనూ భారీగా అవినీతి జరిగిందని, వాటిపై కూడా విచారణ జరిపించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. హెచ్ఎండిఏలోని ప్లానింగ్ విభాగంలో ఫైల్ కదలాలంటే ఏజెన్సీ ద్వారా వెళ్ళాలి. అధికారులకు నచ్చిన ఏజెన్సీల ద్వారా వెళితే ఎలాంటి సమస్య ఉన్నా దానికి ఒక రేట్ను ఫిక్స్ చేసి వెనువెంటనే అనుమతులను మంజూరు చేస్తున్నట్లుగా గత ప్రభుత్వానికి సైతం ఫిర్యాదులందాయి. అయినా అప్పటి ప్రభుత్వం పట్టించుకోలేదన్న ఆరోపణలున్నాయి. దీంతో ప్రభుత్వ భూములు, ప్రైవేట్ భూములను ఆక్రమించుకున్న వాటికి సైతం లేఅవుట్లుగా అనుమతులు ఇవ్వడం HMDA అధికారులకు అలవాటుగా మారిందని ప్రజలు ఆరోపిస్తున్నారు. శివార్లలో లేఅవుట్లకు అనుమతులు ఇవ్వాల్సి వస్తే ఆ వెంచర్లో ప్లాట్ల రూపంలో లేదా డెవలప్మెంట్ చేయడానికి తమ వారికి అవకాశం ఇవ్వాలని వెంచర్ల యజమానులకు ప్లానింగ్ అధికారులు ఆదేశాలు జారీ చేయడం కామన్గా మారిపోవడంతో ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వానికి భారీగా ఫిర్యాదులు అందాయి. బాలకృష్ణ HMDA డైరెక్టర్గా పనిచేసిన సమయంలో ఆయన చెప్పినట్లు చేసిన ఇద్దరు అధికారులు మార్చి నెలాఖరులో రిటైర్మెంట్కు దగ్గరలో ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే వారిద్దరూ ఫిబ్రవరి నుంచి సెలవుపై విదేశాలకు వెళ్లేందుకు ప్లాన్ చేసుకున్నట్లు సమాచారం. ఆ ఇద్దరు తాము కూడా ఈ కేసులో ఇరుక్కుంటామన్న భయాందోళనల్లో ఉన్నట్లుగా తెలిసింది. ఏదేమైనా బాలకృష్ణను కస్టడీలోకి తీసుకుని పూర్తి స్థాయిలో ప్రశ్నిస్తే మరికొందరి పేర్లు వెలుగులోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. హెచ్ఎండిఏలోని ఇంజనీరింగ్, ప్లానింగ్ డిపార్ట్మెంట్లో డిప్యుటేషన్తో పాటు రిటైర్డ్ అధికారులు ఎక్కువ మంది ఇంతకాలం పనిచేశారు. వారు ఇప్పటి వరకు అందిన కాడికి దండుకున్నారన్న ఆరోపణలున్నాయి. నగరంలో పలు నిర్మాణాలు, పార్కుల అభివృద్ధి, కొత్త పార్కుల నిర్మాణంలోనూ ఇంజనీరింగ్ అధికారులు భారీగా అవినీతికి పాల్పడ్డారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. దీంతో ఇంజనీరింగ్ విభాగంలో చోటు చేసుకున్న అవినీతిపై కూడా ప్రభుత్వం దృష్టి సారించినట్లుగా సమాచారం. బాలకృష్ణను రిమాండ్కు తరలించడంతో తాము చేసిన తప్పిదాల నుంచి బయటపడేందుకు పలువురు అవినీతి అధికారులు తంటాలు పడుతున్నారు. అయితే ఇప్పటికే హెచ్ఎండిఏలో పలువురు ప్లానింగ్ అధికారుల అవినీతి చిట్టా ఏసీబీ వద్ద ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో రానున్న రోజుల్లో ఎవరిళ్లలో తనిఖీలు జరుగుతాయి, ఎంతమందిని ఏసీబీ అరెస్ట్ చేస్తుందోననే భయం HMDA అధికారుల్ని వేధిస్తోంది.